మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈ విజయదశమి నవరాత్రుల్లో మూడవ రోజున గాయత్రీదేవి అలంకారం చేస్తారు. గాయత్రీదేవి యొక్క అలంకారం చేస్తారు. ఈ గాయత్రీదేవి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈ అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది అనేటటువంటిది కనుక మనం తీసుకున్నట్టయితే తెలుసుకుందాం ప్రయత్నంలో ఈ అనంతమైనటువంటి సృష్టిలో అనేకమైనటువంటి కొన్ని కోట్ల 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 నక్షత్రాలు ఉన్నాయి. అలాగే కోట్ల కొద్ది గోళాలు ఉన్నాయి. వాటి వాటి పరిధిలో ఇసుమంతైన కొద్దిపాటి కూడా తేడా లేకుండా అవన్నీ కూడా ఆ భగవంతుని అనుగ్రహం చేత ఈ కోట్లాది సంవత్సరాలుగా, ఒక రోజు రెండు రోజులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, కోట్లాది సంవత్సరాలుగా సంఖ్య చెప్పలేము. అటు తెలుగులో కాదు, సంస్కృతంలో కాదు, ఇంగ్లీష్లో కాదు, ఏ భాషలోనూ కూడా గణితానికి అందనంత సంవత్సరాల ముందు నుంచి ఈ ఇవన్నీ పరిభ్రమిస్తూ ఉన్నాయి. ఇంకా భూమి ఇంకా మీకు చెప్పాలి అన్నట్టయితే ఈ భూగోళం ఏర్పడక ముందు నుంచి ఈ భూగోళం మీద ఈ జనసంచారము ప్రాణి సంచారము లేని పూర్వం నుంచి కూడా ఇవన్నీ వాటి వాటి నియమానుసారంగా భగవంతుడు నియమించిన నియమాల ప్రకారంగా అవి పరిభ్రమిస్తూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. అయితే ఆ పరిభ్రమణ సందర్భంగా ఒక రకమైన శబ్దం వస్తుందండి. మీకు ఉదాహరణ చెప్తాను. మీ ఇంట్లోనే ఫ్యాన్ ఉందండి, సీలింగ్ ఫ్యానో టేబుల్ ఫ్యానో ఉంది, అది కట్టేసి ఉంది, అంటే స్విచ్ వేయలేదు మీరు, ఏమైనా శబ్దం వస్తుందండి? ఏమి రాదు. కానీ మీరు అది తిరగాలి, గాలి మీకు కావాలి. ఇది ఇది కావచ్చు, అది కావచ్చు, లేదా మిక్సీ కావచ్చు, లేదా గ్రైండర్ కావచ్చు, ఏదైనా ఒకదాన్ని పరిభ్రమించేటప్పుడు ఒక రకమైనటువంటి శబ్దం వస్తుంది. గమనించే ఉంటారు. ఆ ఫ్యాన్ తిరగడంలో గాలి ఎక్కడి నుంచో అది గాలి మనకి ప్రొడక్ట్ అంటే అది ప్రొడ్యూస్ చేయదు, కానీ అక్కడ ఉన్నటువంటి గాలినే అది మనకి కిందకి పంపిస్తూ ఉంటుంది. అది తిరగడం ద్వారా రెక్కలకు అమర్చినటువంటి అవ్వాలు ద్వారా అది మనకి గాలిని, అక్కడ ఉన్నటువంటి గాలిని మన శరీరాన్ని తగిలే విధంగా చేస్తూ ఉంటుంది. ఈ విధంగా అప్పుడు మీకు ఏమవుతుంది, ఒక రకమైన శబ్దం ఏర్పడుతుంది. ఆ టేబుల్ ఫ్యాన్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరి ఏదైనా సరే పరిభ్రమించేటప్పుడు మీకు ఒక రకమైనటువంటి శబ్దం ఏర్పడుతుంది. ఆ శబ్దాన్ని ఎవరు పట్టుకోలేకపోయారు, అది ఏంటి అనేటటువంటి. కానీ విశ్వామిత్రుడు ఆ మహర్షి ఆయన అనంతమైనటువంటి విశ్వం నుంచి ఈ వచ్చే శబ్దాన్ని పట్టుకోగలిగాడండి. ఈ శబ్దం వస్తుంది కదా, ఈ శబ్దాన్ని వింటున్నాం మనం, రోజు చూస్తూనే ఉన్నాం. ఫ్యాన్ వేసినప్పుడు గాలి వస్తుంది, శబ్దం వస్తుంది, కానీ పట్టుకోగలుగుతున్నాం దేన్నైనా మనం పట్టుకోలేకపోతున్నాం. ఈయన మహానుభావుడు కాబట్టి ఈ విశ్వామిత్రుడు అనంతమైనటువంటి విషయంలో ఈ శబ్దాన్ని పట్టుకోగలిగాడు. ఆ శబ్దం ఏంటంటే అదే గాయత్రి మంత్రం అండి. ఆ శబ్దమే గాయత్రి మంత్రం. దానిలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయండి. ఆ ఇరవై నాలుగు అక్షరాలు కూడా ఆ అక్షరాలు మనకు కనబడుతూ ఉంటాయి. అవి ఆ వాటితోటి ఆ ఆ ఇరవై నాలుగు అనేటటువంటి కూడా చాలా పవిత్రమైనటువంటిది. తదుపరి కాలంలో వచ్చినటువంటి ఈ రామాయణం గురించి వాల్మీకి కూడా ఆ ఇరవై నాలుగుని బేస్ చేసుకుని ఆధారంగా చేసుకుని ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశారు అని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు. అందులోంచి వచ్చినటువంటి ఈ గాయత్రిని పట్టుకుని చూస్తే ఆవిడికి ఒక ఐదు శిరస్సులు ఉన్నాయి. వాటిని మనం పంచభూతాలుగా కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఐదు శిరస్సుల్ని పంచభూతాలు. పంచభూతాలు అంటే మనకు తెలుసు కదండి, భూమి, ఆపహ నీరు, అనలం అంటే అగ్ని అంటే వేడి, అగ్ని, భూమి, ఆప, అనల, వాయువు, గాలి, ఆకాశము తెలుసు కదండి. ఇవి ఇవి ఐదు కూడా దానికి సంబంధించినటువంటివే, అంటే గాయత్రీదేవి యొక్క స్వరూపమే అని కూడా చాలా మంది చెప్పారు. ఇది మనకి చాలా పెద్దలు అందించారు. అలాగే ఇక్కడ మనకి ఎట్లా చెప్పాలి అన్నట్టయితే గతిశక్తి, స్థితి శక్తి. గతిశక్తి, గతి అలాగే ఉన్నప్పుడు, స్థితి శక్తి అంటే అలాగే ఉండిపోయినప్పుడు ఏ విధమైన శబ్దము రాదు. అదే స్థితి శక్తి, స్థితి శక్తిలో ఉన్నప్పుడు శబ్దం రాదు. గతిశక్తి నడుస్తోంది, ఏదో ఒక రకం శబ్దం వస్తుంది ఖచ్చితంగా. ఆ విధమైనటువంటి శబ్దాన్ని మనకి పరశురాముడు మనకు అందజేయడం జరిగింది. అంచేత దీన్ని మనకి అందించినటువంటి మహానుభావుడు ఆ పరశురాముడే. కాబట్టి దీన్ని ఆ ఇరవై నాలుగు అనేటటువంటి దీని గురించి ఎంత పవిత్రమైనది అని చెప్పాలి అన్నట్టయితే, ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జీవించాలి అంటే ఈ కారణమైనటువంటి ఈ ఐదు మొహాల నుంచి వచ్చినటువంటి పంచభూతాలే కారణం. మన శరీరమే ఉందండి, మన శరీరంలో కూడా భూమి, ఈ శరీరం మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్యా, మట్టితోటే బ్రహ్మగారు చేశాడట ఈ శరీరాన్ని. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేశాడు. అంచేత ఇది మట్టే, భూమి కూడా మట్టే. భూమి ఆ భూమి ఆపహ నీరు, మన శరీరంలో కూడా డెబ్బై పర్సెంట్ నీరే ఉన్నది. ఈ ప్రపంచం భూగోళం మీద కూడా డెబ్బై పర్సెంట్ నీరు, ముప్పై పర్సెంట్ మాత్రమే, నూటికి ముప్పై భాగాలు మాత్రమే భూమి ఉన్నది. మిగతాదంతా కూడా నీరే. మన శరీరంలో రక్తంలో ఉన్నది కూడా డెబ్బై పర్సెంట్ నీళ్లే. శాస్త్రజ్ఞులన్నీ ప్రూవ్ చేశారు. అనల భూమి ఆపహ అనల అగ్ని. ఈ బయట కనుక ఈ వేడే కనుక లేకపోతే అంతా బురద బురదగా ఉంటే కుళ్ళిపోతుంది. రెండు రోజులకో మూడు రోజులకో రకరకాలైనటువంటి వ్యాధులు బయలుదేరతాయి. భూమి మీద ఉన్నటువంటి జీవరాశి నశించిపోతుంది. అందుచేత వేడి చాలా ముఖ్యము. అలాగే చెట్లు లాంటివన్నీ ఉన్నాయనుకోండి, ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు. సూర్యుడి నుంచి వచ్చే ఎండ వలనే మానవుడికి కానీ జంతువులకు కానీ ఆరోగ్యం ఏర్పడుతుంది. ఒక చెట్టు ఉందనుకోండి, ఆ వేడి నుంచే పత్రహరితాన్ని ఆహారంగా మార్చుకోగలుగుతోంది చెట్లు. ఈ విధంగా ప్రతి ప్రాణికి కూడా ఈ ఐదు అత్యవసరం. ఇంక ఇది లేకుండా జీ ప్రపంచం లేదు, జీవులే లేరండి. భూమి ఆపహ అన్నం వాయువు. ఆ గాలి లేకపోతే ఎంతసేపు ఉంటామండి? ఐదు నిమిషాలు ఉంటే పది నిమిషాలు ఉంటే తర్వాత ఎవరన్నా ఉండగలరా? వాయు స్తంభన విద్య అని చెప్పేసి పూర్వకాలంలో కొన్ని పురాణాల్లో ఉంది. ఆ విధంగా అట్లా వాయుస్తంభన విద్య నేర్చుకున్న వారు ఎవరైనా ఉంటే వాడు బ్రతకగలరేమో కానీ మానవుడు వల్ల కాదు, ఏ ప్రాణి వల్ల కూడా కాదు. భూమి ఆపహరణల వాయు, ఖం ఆకాశం. ఈ ఆకాశం లేకపోతే ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ఎక్కడ ఉంటాయి? ఈ ఆకాశం కూడా మనకి చాలా అవసరము. ఈ వీటితోటే ప్రపంచం నడుస్తున్నది. అవే ఈ గాయత్రీదేవి యొక్క ఐదు ముఖాలని కూడా మనకి చెబుతూ ఉంటారు. మన శరీరంలోనూ ఉన్నవి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇవే. లోపల పైన వేడి గురించి మనం చెప్పుకున్నాం, బురద అయిపోతుంది, బట్టలు ఆరవు, లేకపోతే ఎండిపోతాయి, కుళ్ళిపోతాయి, ఇవన్నీ. మన లోపల కూడా అగ్ని ఉంది, దాన్నే జఠరాగ్ని అంటారు. ఆ జఠరాగ్ని కనుక మన శరీరంలో లేకపోతే ఏమవుతుంది? మనం తిన్నటువంటి పదార్థం ఒక డబ్బాలో వేసి మూత పెట్టినట్టు అలాగే ఉంటుంది. అది ఉడికించో మరొకటి చేస్తున్నాం కాబట్టి అది కుళ్ళిపోతుంది. అరక్కపోతే గ్యాస్ పట్టేసి మనిషి వారం రోజులు పది రోజులు చనిపోతారు. చెప్పొచ్చేది ఏంటంటే ఈ బాహ్యంలో మొత్తం ఈ బ్రహ్మాండం అంతా కూడా ఈ పంచభూతాలతోటే నిండుంది. అలాగే ఈ లోపల నా శరీరం లోపల, మీ శరీరం లోపల, మీ శరీరం లోపల, అందరి శరీరంలో కూడా ఈ ఐదు పంచభూతాలే ఉన్నాయి. అర్థమైందండి? ఈ ఐదు పంచభూతాలకి ఈ పంచభూతాలకి బాహ్యంలో ఉన్నటువంటి పంచభూతాలకి తేడా ఏంటంటే మధ్యలో ఈ త్వక్ అంటే మన సంస్కృతంలో త్వక్ అంటాం, చర్మ. ఈ చర్మమే అడ్డు. దీన్ని తెలుగులో తొక్క అంటాం మన వాడుక భాషలో. ఈ తొక్క అనేటువంటి ఈ చర్మమే కనుక లేకపోతే ఈ లోపల ఉన్నటువంటి పంచభూతాలు ఈ బాహ్యంలో ఉన్నటువంటి పంచభూతాలతో కలిసిపోతే అదే మరణము, అదే మరణం. అర్థమవుతుందండి? ఈ విధంగా ఈ పంచభూతాలు ఈ గాయత్రీదేవి యొక్క స్వరూపమే అని కొంతమంది చెప్తారు. ఇంకొంతమంది అసలు గాయత్రి గురించి ఎలా చెప్పారంటే, నా గాయత్రి సమో మంత్ర, గాయత్రి మంత్రంతో సమానమైనటువంటి మరో మంత్రమే లేదు. ఎందుకంటే ఈ పంచభూతాలు లేకపోతే ఏ జీవి, క్రిమి కీటకాల దగ్గర నుంచి బ్యాక్టీరియా దగ్గర నుంచి ఏది కూడా బతకదు. కాబట్టి అంత పవిత్రమైంది అని చెప్పేసి గాయత్రి మంత్రాన్ని ఇచ్చారు. ఇక ప్రథమ తాంబూలం దానికి ఇచ్చారు. నా మాతు పరదేవత, తల్లిని మించినటువంటి దైవం కూడా లేదని చెప్పేసి దాంతో పాటు అటు గాయత్రీదేవికి ఎంత పవిత్రత ఇచ్చారో తల్లికి కూడా అంతే పవిత్రత ఇచ్చారు. కాబట్టి తల్లిని తోలనాడటం గాని, అశ్రద్ధ చేయటం గాని, ఆమె ఇంట్లోంచి గెంటటం గాని, వృద్ధాశ్రమంలో వేయటం గాని, నువ్వు తినకపోయినా పర్వాలేదు నీ తల్లికి పెట్టు. నువ్వు దేవుడు పూజ చేయకపోయినా ఏం ఉండదు, కొంప మునిగిపోదు. నువ్వు నువ్వు ఇన్నాళ్ళ నుంచి పూజ చేసినటువంటి ఏ దేవుడినైనా నువ్వు కళ్ళతో చూసావా? చూడగలవా? చూస్తానని నమ్మకం ఉందా? నాలుగు యుగాలు మనం అనుకుంటున్నాం కలియుగం అంటున్నాం. ఇంతకుముందు చూసిన వాళ్ళు చూసామని చెప్పిన వాడే కానీ దానికి ప్రూఫ్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. తల్లే ప్రత్యక్ష దైవం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అందుచేతనే వాళ్ళు కూడా చెప్పారు, నా మాతకు పరదేవత అన్నారు. గాయత్రి మంత్రాన్ని మించినటువంటి గొప్ప మంత్రం కానీ, తల్లిని మించినటువంటి దైవం కానీ లేదు అని చెప్పారు. ఈ విధంగా దీన్ని మనకి అందించినటువంటి మహానుభావుడు ఆ విశ్వామిత్రుడు. చేత దీన్ని మనం జాగ్రత్తగా ఆచరించి ముక్తిని పొందండి. అర్థమైంది కదండి? అంచేత ఈ విధంగా మూడో రోజు గాయత్రీదేవి యొక్క అలంకరణ చేస్తారు. తప్పకుండా ఆ దేవుని దర్శించుకోండి. అనేక రకాలైనటువంటి మనకు రాబోయేటటువంటి ఇబ్బందులు కానీ, వచ్చి ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కానీ దూరంగా జరగండి. జీవితాన్ని సార్థకం చేసుకోండి. శుభం భూయాత్.